India vs England మధ్య జరిగిన మూడో వన్డేలో ఇంగ్లండ్పై టీమిండియా నూట నలభై రెండు పరుగుల భారీ తేడాతో విజయం సాధించి మూడు వన్డేల సిరీస్ను మూడు సున్నాతో క్లీన్స్వీప్ చేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. ముఖ్యంగా రోహిత్ శర్మ కెప్టెన్సీ చాలా అద్భుతమని అతని యొక్క కెప్టెన్సీపై ప్రశంసల వర్షం కురిపించాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల జల్లు కురిపించాడు New Zealand కెప్టెన్ Tom Latham. టీమిండియాలో బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు ఆటగాళ్ళు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అంటున్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించారు మరికొందరు మాజీ క్రికెటర్లు. ఇలాంటి ప్లేయర్లను క్రికెట్ చరిత్రలోనే చూడలేదని New Zealand కెప్టెన్ Tom Latham ఓ social media ద్వారా పేర్కొన్నాడు.